Friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసేంత? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఈ రోజు మా ఊర్లో అయితే ఒక అమ్మాయి మిక్చర్ ఫంక్షన్ అయితే చేస్తారంటే కూర్చోబెడుతున్నారు అనమాట. చూడండి పసుపు అయితే ఎలా రాస్తారో. పల్లెటూరులో ఇలాంటి సెలబ్రేషన్స్ అయితే చాలా బాగుంటాయి. కాకపోతే వాళ్ళ పర్మిషన్ లేకుండా మనం వీడియో తీయకూడదని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్. మాకైతే ఉండ్రాళ్ళు ఇచ్చారు
ఫ్రెండ్స్. ఇంకా అక్కడైతే వీడియో తీయలేదు. బియ్యం అయితే పోసొచ్చాము. మా తోటకోడలవి నావి బియ్యం అయితే అట్లా పోస్తే మనకి ఉండ్రాళ్ళు అయితే ఇట్లా వేసి పంపిస్తారనమాట. తర్వాత మనకి ఇంటికి కవర్లో కూడా పంపిస్తారు. మా ఊర్లో భలే ఇలాంటి సాంప్రదాయం ఇంకా అయితే మారలేదు. చూడండి కాళ్ళకైతే పసుపు రాస్తారు. పసుపు విషయాన్ని గురించి ఎందుకు చెప్తున్నా అంటే పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి మనకి క్రిస్టియన్స్ అయినా ఎవరైనా సరే పసుపు అయితే రాసుకోవచ్చు. రీజన్ చెప్పాలని అయితే ఇంకా చెప్పాను. తర్వాత ఇంకోండి కవర్లో కూడా మాకైతే పంపించారు. కుడుములు అంటారు మేము వాటిని అయితే. మీ సైడ్ ఏమంటారు? కుడుములు అంటారు, ఉండ్రాళ్ళు అంటారు. ఇంకా మీ సైడ్ ఏమంటారు ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి మా మేనత్త అయితే మా కోసం నిమ్మకాయలు పంపించింది. నేను ఎగ్స్ ట్రేలో అయితే నిమ్మకాయలు అయితే పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు కోడిగుడ్లే పెట్టాలని లేదు కదా, ఇంకా నిమ్మకాయలను అయితే పెట్టాను. మనం ఇట్నే పులిహోరలో కానీ పప్పులో కానీ బాగుంటుందని చెప్పేసి. తర్వాత జామకాయలు అయితే చెట్టుకి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇంకా జామకాయలు, తర్వాత మొక్కజొన్న విత్తనాలు అయితే పంపించింది అనమాట అక్క. మొక్క మక్క గారెలు అంటారు, అదే మొక్కజొన్న గారెలు అంటారు కదా, తెలంగాణ సైడ్ మక్క గారెలు అంటారంట వీటిని. అయితే అవి అయితే అక్క పంపించింది. ఇంకా మా దగ్గర బెల్లం ఉందో లేదో అని చెప్పేసి బెల్లం కూడా అయితే పంపించింది. ఇంకా వీటితో అయితే నేను గారెలు అయితే చేసినప్పుడు మీకు ఖచ్చితంగా అయితే చూపిస్తాను. ఇంకా తర్వాత నెయ్యి కూడా ఫ్రెండ్స్, ఫ్రెష్ నెయ్యి అప్పుడే మార్నింగ్ చేసిందంట. నెయ్యి అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి ఇంకా అక్క నెయ్యి కూడా అయితే పంపించింది. Thanks అక్క, నాకైతే నెయ్యి పంపించింది. వీడియో చూస్తున్నాం అని అనుకుంటున్నాను. ఇంకా మా మేనత్త పంపించిన ఐటమ్స్ అయితే ఇవి. తర్వాత అయితే ఇంకా వర్షం అయితే పడింది ఫ్రెండ్స్. చూడండి అట్లా రేకు పెట్టడం వల్ల పొయ్యి మీద పొయ్యి మంట వేసుకోవడానికి ఇంత వర్షంలో కూడా అవకాశం అయితే ఉంది. ఇంకా వర్షాకాలమైన చలికాలం స్టార్ట్ అయిందంటే ఖచ్చితంగా వేడి నీళ్ళు అయితే పోసుకుంటాం కదా. ఇంకా అదే మీకు అయితే చూపిస్తున్నాను అనమాట. రేకు పెట్టడం వల్ల ఇలా పొడి పొడిగా ఉందని చెప్పేసి. ఇంకా నైట్కి అయితే చికెన్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఇంకా అక్క పంపించిన నిమ్మకాయలతో అసలు టేస్ట్ అయితే నిమ్మకాయలు చా అసలు నేను యాక్చువల్గా నిమ్మకాయ తినను ఫ్రెండ్స్, అలాంటిది నిమ్మకాయ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అంటే కొన్ని కొన్ని ఓవర్గా పులుపు ఉంటాయి కదా, అలా ఏం లేకుండా ఉంది, టేస్ట్ బాగుంది అని చెప్పేసి ఇంకా నేను నిమ్మకాయ ఆనియన్స్ అయితే నా నైట్ అయితే డిన్నర్ కంప్లీట్ చేశాను. ఇంకా మార్నింగ్ దోసకాయ పప్పు అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా పాప ఉంది కాబట్టి రెండు రోజులకు ఒకసారైనా పప్పు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా నెయ్యి పంపించింది కాబట్టి అక్క ఇంకా నెయ్యిని వదులుకొని ఉంటాం, పప్పు చేసి ఇంకా నెయ్యి చేశాను. ఇంకా మా ఆయన మా పాప ఇద్దరు అయితే తింటున్నారు. పప్పు అయితే ఎర్లీ మార్నింగే తింటుంది. నా మామూలు కూరలు అయితే అసలు మార్నింగ్ పూట అన్నం అయితే తినదు. ఇంక ఇద్దరు అయితే తింటున్నారని చెప్పేసి ఇంకా మీకైతే చూపిస్తున్నాను. తర్వాత నేను గారెలు అయితే చూపించాను చేశాను ఫ్రెండ్స్. అంటే చూపించదలుచుకోలేదు, నెక్స్ట్ ఎప్పుడైనా చేసినప్పుడు ఖచ్చితంగా అయితే చూపిస్తాను. వేడి వేడిగా ఉన్నాయి, టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నేను ఫస్ట్ టైం చేసినా ఇలా వస్తాయి అయితే అనుకోలేదు.
ఏమన్నా పాడైతే అన్నట్లుగా వీడియో తీయలేదు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఇంకా వీడియో తీసి అయితే చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈ video short and sweet video మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లాస్ట్ వరకు చూసారనుకున్నా. Thank for watching.